Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Doctorate గ్రహీత మరియు గిడుగు రామ్మూర్తి అవార్డు పొందిన అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ కు కొత్తకోట యాదవ సంఘం సభ్యులచే ఘన సన్మానం. ఈ నెల 16న కృష్ణాష్టమి రోజున పాండిచ్చేరిలో డాక్టరేట్ పొందిన సతీష్ యాదవ్ ఆ తర్వాత ఈ నెల 24 ఆదివారం నాడు విజయవాడలో గిడుగు రామ్మూర్తి అవార్డు అందుకున్న తరువాత మొదటిసారి ఈ రోజు వనపర్తి జిల్లాకు వస్తున్న సందర్భంగా కొత్తకోటలో యాదవ సంఘం నాయకులు స్వాగతం పలుకుతూ ఘన సన్మానం చేశారు. కొత్తకోట యాదవ సంఘం యొక్క మాజీ ఎంపీటీసీ సత్యం యాదవ్ మాట్లాడుతూ గత 20 సంవత్సరాలు పైగా అలుపెరుగని పోరాటం చేస్తూ ప్రజాసేవ చేస్తున్న సతీష్ యాదవ్ గారికి డాక్టర్ రావడం, ఆపై గిడుగు రామ్మూర్తి అవార్డు రావడం మాకందరికీ సంతోషదాయకముని ఈ సందర్భంగా కొత్తకోట మండలం యాదవ సంఘం సభ్యులచే వారికి ఘన సన్మానం చేస్తున్నామని తెలిపారు.
చైర్మన్ సతీష్ యాదవ్ గారికి మరి పాండిచ్చేరి యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ అవార్డు పొందిన సందర్భంగా కొత్తకోటలో యాదవ్ సంఘం, అదేవిధంగా శ్రీకృష్ణ ఆలయ కమిటీ నుంచి మరి వనపర్తి ముద్దుబిడ్డ మన యాదవ సంఘం నాయకునికి డాక్టరేటు రావడం వల్ల ఆయనకు కృతజ్ఞతలు తెలుస్తూ మరి ఆయనతో శాలువతో సన్మానం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో వచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మీరు గమనిస్తున్నారు, గత 15 సంవత్సరాల క్రితం నుంచి కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా మరి ఏదైతే మున్సిపల్ కార్యక్రమం వనపర్తిలో చేస్తున్నారో మరి ఏ విషయంలో దానికి వ్యతిరేకంగా ఈ పని చెడ్డది, ఈ పని మంచిదని చెప్పి వనపర్తిలో 13 ఏళ్లకెళ్ళి కూడా కష్టపడుతున్న ఐక్యవేదిక చైర్మన్ సతీష్ యాదవ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా వనపర్తి పట్టణంలో రాజకీయం చేసే అవినీతి పనులకు కూడా అడ్డొచ్చి ప్రశ్నించే గొంతున్న సతీష్ యాదవ్ వారి బృందానికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా 13 ఏళ్లకెళ్ళి పాత బస్టాండ్ ఏదైతే మూసివేసి దాన్ని బస్సులు రాకుండా వ్యాపార రంగంగా వ్యాపారం పెట్టిన దాన్ని కూడా దాన్ని ధర్నాతోనే కూర్చొని కనులు విప్పి బస్టాండ్కు మరి డిపోకు కనులు విప్పే విధంగా చేసి మరి ఆ బస్టాండ్ను మళ్ళీ యథావిధిగా తెరిపించి ఈరోజు బస్సులు తిప్పే విషయానికి వచ్చిన సతీష్ యాదవ్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా కరోనా టైంలో ఏదైతే ఉందో మనకు కరోనా వచ్చిన సమయంలో అందరూ ఇంట్లో కూర్చొని కరోనా టైంలో ఎవరు కూడా బయటికి వెళ్ళలేదు. సతీష్ యాదవ్ ముందుకొచ్చి వనపర్తి పట్టణంలో కరోనా వచ్చిన వ్యక్తులను ప్రతి ఒక్కరిని నోరారా పలకరించి వారికి ఆయురారోగ్యాలకు హాస్పిటల్ కానీ వారికి ఇమీడియట్గా వాళ్ళకు వసతులను కల్పించిన వ్యక్తి సతీష్ యాదవ్. ఈరోజు వనపర్తిలో రాజకీయ పార్టీల కొరకు మనం ఎంతో మంది రాజకీయంగా ఉంటున్నాం. రాజకీయానికి వ్యతిరేకంగా ఎటు కాకుండా ఏ పార్టీలకు కూడా సానుకూలంగా లేకుండా ఈ రోజు వనపర్తిలో అభివృద్ధికి ఎక్కడైతే అక్రమంగా ఆస్తులు ఎక్కడైతే ఉన్నావో అక్రమ ఆస్తులను వాళ్ళు ల్యాండులను కబ్జా చేస్తుంటే ఇది కబ్జా కాదు, వనపర్తికి ఇది సొంతంగా ఇచ్చిన రాజాగారి ఆస్తి అని చెప్పి నిలబడి ఏ రాజకీయ మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ ఎవరికి కూడా భయపడకుండా నిలబడి కొట్లాడే వ్యక్తి ఈరోజు సతీష్ యాదవ్. మరి అటువంటి కొత్తకోటలో మనం ఈరోజు సన్మానం చేస్తున్నామంటే ఒక యాదవ్ ముద్దు బిడ్డ మన కొరకు కష్టపడిన వ్యక్తి డాక్టరేట్ వచ్చిందంటే నిజంగా కూడా ఈరోజు ఈ యూనివర్సిటీకి మేము కొత్తకోట యాదవ్ సంఘం నుంచి కృతజ్ఞతలు కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ యాదవ్ సోదరులందరికీ కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ ఈ రోజు ఎవరైతే సొంత సంపాదన కొరకు సొంత కుటుంబం కొరకు పాటుపడి ఇంట్లో ఉంటున్నారు, అది కాకుండా రాజకీయాలను వదిలేసి ప్రజలను వదిలి ఐక్య వేదిక అనే ఒక వేదిక ద్వారా చేసి ఒక చైర్మన్ అయి ప్రతి వ్యక్తికి, ప్రతి తప్పు చేసే వ్యక్తికి, ప్రతి రాజకీయ నాయకు, ప్రతి మున్సిపల్ చేసే విధానాలకు అందరికీ నోరు ఇప్పి కట్టుగా వారందరికీ పనిచేయించిన విధానంగా సతీష్ యాదవ్ కు కొత్తకోట యాదవ్ సంఘం నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా డాక్టరేటే కాదన్నా నీవు రాజకీయాలు కూడా ఇంకా ఉన్నతమైన స్థానాలకు పోయి ఏదైతే పేదవానికి సమస్య వస్తే మేమున్నామని చెప్పి నోరెత్తి నిలవడానికి నువ్వు ఎప్పటికీ నిండుగా ఉండాలి అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కొత్తకోట యాదవ్ సంఘం నుంచి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను బాబాయ్కి.